హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. గోవిందా గోవిందా, జై శ్రీరామ్. పిల్లలు అందరికీ అన్నీ వచ్చినాయి కదా, ఫోటోలు కాకుండా ఈ కార్డులు అన్నీ పిల్లలు ఇదిగోండి, అందరికీ అన్నీ వచ్చినాయా నాన్న? రోజు మంత్రం జపం చేయండి. ఇప్పుడు విజయవాడలో నాన్న ఇంటి కూడా తీసుకోండి, మనిషి కూడా తీసుకోకండి, ఇంటి కూడా తీసుకోండి. అన్నయ్య తమ్ముడా పర్లేదు, మీరు కుర్రోళ్ళు తీసుకోండి, మంత్రం జపం చేయండి. అంటే మూడు పిల్లలు రెండు తీసుకోవద్దని నాన్న ఇస్తా ఇస్తా. నాన్న, ఏం పేరు పిల్లడు? ఇస్తా ఇస్తా. సూర్య అమ్మో పెద్ద పేరు నాన్న. నీ పేరు? మోహన ప్రియ. నీ పేరు? నీహాల్. నాన్న అందరికి వచ్చింది. ఎవరి పేరు? ఎవరు నాన్న? అందరికి అన్నీ వచ్చినాయా నాన్న? పిల్లలకి కొంచెం టైం ఇవ్వండి. ఏడు చూడాలరా, రెండు కళ్ళు నాలుగు సెల్లు. తక్కువ. ఏం పేరా? జై నాన్న. నెంబర్ అందులో ఉంది. ఏ ఊరు నాన్న? కదిరి నరసింహుడు బ్రహ్మమున.
ప్రియా
నాన్న ఇప్పుడు no talking, only taking, photo taking. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఏ వెళ్ళండి వెళ్ళండి. దా అన్న,
మీరు గ్రేట్, రైలు లేటు.
దా ఇదిగోండి, అందరూ ఉండండి, అందరూ ఉండండి. ఇదిగో ఇటు చూడండి, ఇటు చూడండి.
అడు చూడు, అడు చూడు. కొంచెం చెప్పండి నాన్న, ఎటు చూడాలా?
సార్ అక్కర్లేదు సార్, ఒక సెల్ఫీ అయిపోద్ది.
జై శ్రీరామ్. కానీ ఏం పేరు? అయ్యప్ప స్వామి, అయ్యప్ప స్వామి, అయ్యప్ప. అమ్మ అమ్మ నాన్న, అరే అరే పిల్లలు ఇగోండి, అందరికి వచ్చినాయా? తల్లి తల్లి ఏం పేరు? దుర్గమ్మ మాయమ్మ. నన్ను వచ్చిందా? అరే చేస్తున్నా నాన్న, రోజు మంత్రం జపం చేయండి. ఫోటో తీసుకుందా? అయిపోయిందా ఫోటో కూడా? రైట్. తల్లి హరే కృష్ణ తల్లి, హరే తల్లి తల్లి హ్యాపీ కదా నాన్న? వాడు హరే హరే కృష్ణ. ఫోటో కూడా నీకు ఇచ్చాను, నీ కార్డు వచ్చిందా? నీ పేరేం పేరు?
Sir photo.
ఏం చదువుతున్నావు? అమ్మ కొండ మంత్రం చదువు. హరే కృష్ణ. అమ్మ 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 ఎక్కడ నీ కార్డు? ఇప్పుడు చెప్పారు కదా, రైట్ తల్లి.
వచ్చింది సార్, మా ఫ్యామిలీ.
నాన్న ఇదిగో, ఇది కాదుగా మంది అది పర్లేదు. అవునమ్మా, మేము తిరుపతి, మాది తిరుపతి. నీ పేరు? గాయత్రి. ఏం చదువుతాం? నమస్తే. మంత్రం చెప్పు. హరే కృష్ణ. ఎవరు మీ చెల్లి? అది రారా రారా తల్లి. నీ చెల్లి బంగారు తల్లి, ఫోటోలో లేకుంటే చేస్తుంది లొల్లి. గాయత్రి మాతాకి జై. ఉదయ కృష్ణ నన్ను ఎక్కడ మీరు పిల్లలు వచ్చారు? ఎవరో కదిలోళ్ళు? అచ్చా, మన బ్యాచ్. ఓకే. జై శ్రీరామ్, జై శ్రీరామ్. నాకు మీద పెట్టారా? మామూలు వాళ్ళు కాదా మీరు? మామూలు వాళ్ళు. ఇదేంటి రైట్లా? ఓకే. ఇదే ఎట్లా వచ్చింది? సంథింగ్ రాంగ్ ఉంది, దాన్ని సరిచేయి. రైట్ సరిగా లేదు నాన్న. ఇది రైట్, చాలా బాగుంది. ఏ చాలా బాగుంది. ఏం పేరు? తీయడం కూడా బాగుంది. వెరీ గుడ్. ఇది సరిగా వస్తుంది. జై శ్రీరామ్. తల్లి కొంచెం అరే అరే మరి రారా, మీ కార్డు వచ్చిందా? అది మన బ్యాచేనా? సీమ సింహాలు. ఒరే ఒక్కసారి పేరు చెప్పు. అజయ్. నువ్వురా? నిక్కి, నువ్వు చాలా లక్కీ. పడుకోవాలి బాగా మెక్కి, అమ్మవారికి మొక్కి, తొలివస్తే తొక్కి. Full name? Oh very good. నీకు తెలుసుగా బాబా రీసెర్చ్ సెంటర్. ఇంతకు ఏం చదువుతున్నావు మీరు? ఇంకా ఎక్కడ? ఓకే, అక్కడి నుంచి ఏ ఊరు? ఇంతకైనా ఒక్కొక్కళ్ళు అందరూ తాడిపోతుంది. చింతల వెంకటరామ స్వామికి. ఇంకెవరికి రాలేదు కాదు. అలాగే అక్కడ బుగ్గరామలింగేశ్వర స్వామికి. పేరా? అజయ్యాంచ విశ్వస్య అదే కోటేశ్వర ఉమేష్. నన్ను అందరు కార్డు వచ్చిందా? నన్ను కార్డు ఎవరికి రాలేదు? నన్ను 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 మనం అందరం గుర్తుపెట్టుకోండి, మన పూర్వీకులు గొప్పవాళ్ళు. మన పేరు ఏదైనా, మన కులం ఏదైనా, మన ప్రాంతం ఏదైనా, మన మతం ఏదైనా, our first priority should be for country. ఎవడు కంట్రీని ప్రేమించడో ఆడు country. Got it? Those who don't love country is a country. అదేనా? ఆయన కన్ఫర్మ్. అందుకని ఫస్ట్ దేశ్ పహలే. చెప్పండి, దేశ్ పహలే అంటే ఏమిటంటే దేశం ముందు.
మర్చిపోకూడదు. భారత్ మాతాకి, బుగ్గరామలింగేశ్వర స్వామికి, చింతల వెంకటరామ స్వామికి, కనకదుర్గ మాయకి, కృష్ణమాయకి, మా యువ భక్త బృందకి జై శ్రీరామ్. పిల్లలు రైట్. అది నాన్న కార్డు వచ్చింది అందరికి. రైట్. ఇంతకు రైలు రాలే, ఇది వెళ్ళలే, నేను చూడలేదు. ఇది బాగా తెలివైనడు. ఏం పేరు? లక్ష్మణ్. లక్ష్మణ్ కార్డు వచ్చిందా? ఏం కాదు, ఇంతమంది ఫ్యాన్స్ ఉన్నారు, ఒక్క ఫ్యాన్ కూడా లేదు. కాదు, అదే అంటున్నాను, ఇంతమంది ఫ్యాన్స్ ఉన్నారు, ఫ్యాన్ లేదు. కార్డు వచ్చిందా? నా ఫ్రెండ్ ఏం పేరు? బాగున్నారా? ఏం పేరు? నాకు రాదు. మీరు కలిసారా? రైట్.
2 నెలలు సార్
అవును అవును అవును. కొంచెం టెన్షన్ పోయినాయి, టైంకి వచ్చేస్తుందని.
ఆ రోజు మా 6 రోజులు మళ్ళీ ఇటు మారే. ఆ రోజు అమ్మవారి దగ్గర మేము భజన.
నాయన రాజరాజేశ్వర టెంపుల్కి మాల కొత్త ఈ ఫుడ్ పాలు అవన్నీ పంచి వచ్చాం. ఎందుకంటే ఇలా ఎందుకు అయిపోతుంది అంటే ఇందులో మన దోషం కూడా ఉంది. ఏమిటది? ఎరా అయిపోయి ఎరా అంతే కదా. మనం అన్నీ బాగున్నప్పుడు ఏ సాంగ్ పాడతాం? రే థమ్స్అప్ తాకండి రా. అసలు థమ్స్అప్ అంటే ఇది, అదేమో పైకి అప్. పిల్లలు ఏం వయసు ఉంది? ఎంత? 16 ఏళ్ల ప్రాయం. ఆడు 14. సారీ, ఏం పేరు? ప్రభంజన. ఏం పేరురా? ఒరే ఏంటో నాకు ఫోటో కొట్టు. పేరే ప్రభంజన. ఇప్పుడు ప్రభంజనం ప్రభంజనం సృష్టిస్తాడు. నేను భోజనం ఇప్పుడే నీతో నేను మంచి పని చేస్తాను. ప్రభంజంతో ప్రభంజనం.
పోయి పోయి నువ్వు తీ, ఆడు పోయాలి, నువ్వు తీయాలి. ఆహా, నీ దెబ్బకి రైట్ మెదులుతుందరా. అది అక్కడేసా మంగళం. థమ్స్అప్ ఎందుకు తాగకూడదు? నువ్వు ఇప్పుడు మళ్ళీ కాలుతో కొడుకుని ఇంటికి వెళ్ళి అరే ఇది తీయాలరా, ఇది అసలుదే. థమ్స్అప్ ఎందుకు తాగకూడదంటే సిగ్గు క్లీన్చింగ్, నల్లని థమ్స్అప్ తెల్లని సిగ్గు. జోక్ కాదు, మేము కడిగాం. నీకు కావాలితే కొనుక్కుని మళ్ళీ కడుగు, డౌట్ వస్తే ఎవరు నన్ను అడుగు, తప్పు అయితే నన్ను కడుగు. అదవుతుందన్నా? నీకు మంచి చేసేదాన్ని లోపల పంపాలిరా. అది చెవుల్లోంచైనా కళ్ళల్లోంచైనా నోట్లోంచైనా. డబ్బులు పెట్టి మరీ అన్యాయంగా పాడు చేసేసుకుని కత్తి ఇచ్చాము మీకు, యాపిల్ ఇచ్చాము. దేనికి ఇచ్చావురా? యాపిల్ కోసుకోమని. ఆడెవడన్నా నా అమ్మ నాన్న డబ్బులు ఇచ్చారు, మీరు బాగుండాలి అంతేగా. ఇప్పుడు వరదలు వచ్చినాయి విజయవాడలో, ఎన్ని కష్టాలు. ఆ పొద్దున్న ఏదో ఫుడ్ పాలు పట్టుకెళ్ళి ఇచ్చాం, పాపం కరెంట్ ఉండదు, ఆ నీళ్ళు అక్కడే స్టక్ అయిపోయి కంపు వచ్చేస్తుంది, ఆ దోమలు వచ్చేస్తాయి, ఎంత కష్టం.
వెళ్ళిపోతే మళ్ళీ ఇబ్బంది.
మీరు వాళ్ళకేమో దిక్కు లేదు, నేను దిక్కుమాలి పని చేశాను. మళ్ళీ నేను థమ్స్అప్ తాగుతా అన్నాడు, థమ్స్అప్ పెట్టండి చెయ్యి. అరే తిప్పవారా రెడ్డి, థమ్స్అప్ తాగుతా అన్నాడు చేయబట్టి ఎవడు ఎత్తరా చెప్పండి. బాగుంటే మంచిదైతే తాగండి. డబ్బులు ఉన్నాయి కదా, నాన్న ఇచ్చారు కదా అని మీ ఆరోగ్యాన్ని ఎప్పుడో ఈడికి ఈడి చూడు, నాలుగు కళ్ళు ఎందుకు వచ్చినాయి? ఎప్పటి నుంచి నాలుగు కళ్ళు? ఏం పేరా?
యశ్వంత్ కుమార్. యశ్వంత్.
యశ్వంత్. యశ్వంత్, నీకు నాలుగు కళ్ళు ఎప్పటి నుంచి? 3 నెలలు పసిబాల్డు, 3 నెలల బాల్డు. నాలుగు కళ్ళు ఎప్పుడు రావాలి మామూలుగా? నాలుగు కళ్ళు ఎప్పుడు రావాలి కదా? 40 తర్వాత రావాలి. ఇది 16కే నాలుగు కళ్ళు ఎందుకు రావాలి? అమ్మ నీకెప్పుడు రా? నువ్వు ఇటే ఉండు రెడ్డి, ఇక్కడే ఉండు, ఇక్కడే ఉండు. అందుకే ఎప్పటి నుంచి నాలుగు కళ్ళు? ఈ మధ్య. అక్క తమ్ముడు, అది లెక్క. ఎందుకు వస్తున్నాయంటే మన ఫుడ్, మన అలవాట్లు. అబ్బా మన సీనియర్ సెకండ్ క్లాస్ నుంచి. ఏం పేరా? ఏదో నాన్న ప్లీజ్ నాన్న, టేక్ కేర్ హెల్త్. స్వామి వివేకానంద ఏం చెప్పారు? ఇనుప కండరాలు వజ్రం లాంటి నరాలు ఉండాలని చెప్పారు. ఆ బ్యాగ్ మోసేయాలి నెత్తిమే పెట్టి. ఆ బ్యాగ్ సైజ్ చూడకండి, అది 15 కేజీలు అంతే. కానీ మనం పోయాడా అంటుంటాం. అరే అయిందే ఫోటో ఇడితో. ఏం పేర్రా? అబ్బా షణ్ముఖనాథ్. సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం షణ్ముఖనాథ సుబ్రహ్మణ్యం. అందరు చెప్పండి హరో మహరా, హరో మహరా. అందరు కార్డు వచ్చిందా? అందరు మంత్రం చెప్పండి హరే కృష్ణ. ఒకసారి మీరు సార్, మీ బొట్టు బాగుంది సార్. నన్ను ఎవరు రాలేదా?
శివశంకర్ అక్కడే ఉన్నావా? నాయుడు ఉన్నాడుగా, భయం లేదు. అందరికి వచ్చిందా? ఒక్కసారి కుదిరిన వాళ్ళు చేయెత్తి చెప్పండి, ఇలా చేతి హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. నాన్న ఫుడ్ బాడీకి, మంత్రం మనస్సుకి ఆత్మకి బుద్ధికి. నాన్న మంత్రం తాగండి, మంత్రాన్ని తాగండి. మంత్రం అనండి అనలేదు నేను, ఏమన్నాను? మంత్రాన్ని తాగండి అన్నా. అంటే అంత రుచి ఉంటుంది. మనం జపం చేయాలి. ఎంతో రుచిరా పాట కూడా ఉంది కదా నాన్న. సో ఇక పైన నో థమ్స్ అప్ నాన్న. కొన్నాళ్ళు ఉండాలి కదరా భూమి మీద. కనీసం 70 ఏళ్ళు ఉండు, ఆ తర్వాత కావాలి అప్పుడు తాగు. అర్థమైందా? లవ్ you. నా ప్రపంచం ఫ్రెండ్ పేరు ఏంటాడు? మా కళ్ళజోడు యశ్వంత్. ఇంకోటి ఉండాలి, మూడోడు పరారా పేరురా నిఖిల్. నానా నువ్వురా ఏం పేరు? రమేష్. రమేష్ నానా హెల్తీగా ఉండండి, నా స్ట్రాంగ్గా ఉండండి. స్ట్రాంగ్ అంటే 6 స్ట్రాంగ్ ఉండాలి. ఏంటది? ఫిజికల్ వినాలి, ఫిజికల్ చెప్పండి, physical, mental, social, financial, spiritual, political. 6 రకాలుగా స్ట్రాంగ్ ఉండాలి. మనమేమో ఒక బ్యాగ్ మోయలేం, డాగులు అయిపోతాం. అందుకన్నా అందుకని be strong in all these 6 corners. ఓకేనా? మీకు జై, మీకు బై, కనకదుర్గమ్మకి జై. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై నాన్న తాకండి ప్లీజ్. ఓకేనా? నా నెంబర్ అందులో ఉంది, కలుద్దాం. రెడీ, చలో. దా బైక్ నాయుడు.